నా పేరు కృష్ణవేణి. నేను మామ్నార్ డిస్టిక్ నుంచి వచ్చాను. ప్రజెంట్ ఇక్కడ కొల్లూరులో ఉంటాను. మా హస్బెండ్ పేరు వచ్చేసి మహేష్. మాకు ఇద్దరు పిల్లలు, నిశాంత్, దీక్షిత్. నేను ఇక్కడికి రావడానికి కారణం ఇద్దరు. ఒకటి మా హస్బెండ్, రెండోది డాక్టర్ Bairi Naresh అన్న. అన్న మా ఇంటికి 2 సార్లు రావడం అనేది జరిగింది. అన్న రావడం వల్లనే నేను ఇక్కడికి వచ్చిన. మా హస్బెండ్ ఎన్ని చెప్పినా కూడా నేను ఒప్పుకోలేదు. నేను రాను అనే మూఢనమ్మకంలోనే ఉండిపోయినా. ఇక్కడికి వచ్చినాక చాలా విషయాలు నేర్చుకున్నాను. అందరితో కలిసి చర్చించడం వల్ల కొన్ని చెడు చర్చలను మనం వదిలేసి మంచిని అనేది మన మెదడులోకి గ్రహించడం జరిగింది. మనం కులం మతం అనే పేరుతో వెనుకబడి ఉన్నాం. ఇంకా కులం, మతం, మూఢనమ్మకం అనే పేరుతో వెనుకబడి ఉన్నాం. అన్న మా Bairi Naresh అన్న వచ్చి నాకు మా ఇంటికి వచ్చి చాలా విషయాలు అడిగిండు నన్ను. ఫొటోస్, మా ఇంట్లో ఫొటోస్ అన్నీ చూడడం, మా ఇల్లుని మొత్తం గ్రహించడం అనేది జరిగింది. ఫోటోలు ముట్టుకుంటే నీకేమన్నా సెంటిమెంటా చెల్లె అని అడిగిండు. లేదన్న ముట్టుకోవచ్చు అని నేనన్నా. ఈ ఫోటోలో నువ్వు ఏం గ్రహించినవురా అని అంటే, ఉట్టిగా నేనేమన్నా అంటే అన్ని దేవుళ్ళకు బొట్లు అయితే పెట్టినా అని నేనన్నా. ఈ ఫోటోలో ఏముందని బొట్లు పెట్టినా అని అన్నాడు. కాళ్ళకు, చేతులకు, ముఖానికి అంతా బొట్లు అయితే పెట్టేసిన. అందులో ఒకటి ఉందా అని అన్నాడు టిఫిన్ చేసుకుంటా. తర్వాత ఏముంది అన్న అని నేను అడిగిన. పట్టుబట్టలు మనకు అప్పట్లో ఉన్నాయా రా అని అన్న. లేవన్నా అన్నాడు. మరి పట్టుబట్టలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే జర్మనీ అనే దేశం నుంచి మనకు పట్టుబట్టలు రావడం జరిగింది. అనంత మనం వివిధ పూజలు చేసుకుంటూ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అని పూజలు చేసుకుంటూ దేవుని ఫోటోలు పెట్టి మనం కుడుకలు అవన్నీ ఆకులు పోకలకు సంబంధించి తెచ్చుకొని ఎన్నో ఖర్చు పెడుతుంటాం, ఒక 5-6 వేల దాకా. తర్వాత ఇంకా కొంచెం ఎక్కువ చేసుకోవాలంటే బాపనేనని తర్వాత ఎన్నో రకాలుగా ఖర్చు పెట్టుకుంటున్నాం. అవన్నీ వదిలేసి మనం MNS అనే రంగంలోనికి రావాలని కోరుకుంటున్నా. మనం సమాజంలో ముందు రంగంలో ఉందామా అని కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు జయసుధ. నేను సంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాను. మా ఆయన పేరు శంకర్. నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప పేరు ఇషిత, చిన్న పాప పేరు హాసిని. ఇక్కడికి వచ్చి 3 రోజులు అవుతుంది. అందరూ చాలా బాగా పరిచయం అయ్యారు. సుజాతక్క కానీ నరేష్ అన్న కానీ రాగానే మంచిగా మాట్లాడారు. ప్రతి ఒక్క మీటింగ్కు మాట్లాడకపోయినా కానీ మాట్లాడాలి, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి అని చెప్పేసి అందరూ కూడా మాట్లాడడానికి ట్రై చేయాలని చెప్పేసి మాట్లాడని వాళ్ళతో కూడా మాట్లాడించారు. ఫస్ట్ టైం నేను ఎప్పుడు కూడా ఎక్కడ మాట్లాడలేదు. ఇక్కడికి వచ్చి ఇప్పటికీ మూడోసారి ఇది మాట్లాడడము. చాలా ఆనందంగా ఉంది నాకు.
ప్రతి ఒక్క మీటింగుకు అన్ని దానికి అటెండ్ అయ్యాను. స్విమ్మింగ్ పూల్లో కూడా భయమై వెళ్ళలేను చాలాసేపటి వరకు. సుజాతక్క మరీ చేతి పట్టుకొని పోయి తీసుకెళ్ళింది. అక్క తీసుకెళ్ళంగానే భయం అనేది ఏం లేకుండా వెళ్ళినాను నేను కూడా. ఇక్కడ ఫుడ్డు కూడా అంతా బాగానే ఉంది. ఇక్కడికి వచ్చి కొత్త కొత్త విషయాలన్నీ నేర్చుకున్నాను. ఇంత తొందరగా 3 రోజులు గడిచిపోయినాయి అంటే నమ్మలేకపోతున్నాను నేను. వచ్చే రోజు 4 రోజులు ఎట్లుండాలనో ఎట్లుంటుందో అనేసి భయంతోనే వచ్చాను. ఇక్కడికి వచ్చినాక 3 రోజులు గడిచిపోయినాయంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అందరు చాలా బాగా పరిచయం అయ్యారు. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
నా పేరు సంగీత, మా ఆయన పేరు సంతోష్ కుమార్, మా పిల్లల పేరు కావ్యశ్రీ, మనోజ్ కుమార్, సాన్విక, తేజస్విని. ఇడికైతే పొద్దున వచ్చినాం, మా ఆయన తోలుకొచ్చిండు. బీచ్ అవన్నీ ఆడుకో, నీళ్ళు అవన్నీ మంచిగా ఆడుకో. ఈడికి వచ్చినాక నాకు మంచిగా అనిపించింది.